You are watching TODAY TELANGANA news channel, Karimnagar news updates.
नमस्ते, मैं हूं उत्तम मलानी, एग्जीक्यूटिव डायरेक्टर, सेंचुरी मैट्रेसेस। ये हमारा पहला शोरूम है अप कंट्री तेलंगाना में, in the city of Karimnagar, with our partner here. एक शोरूम, एक एक्सपीरियंस सेंटर में पूरा range of Century mattress and newly launched Century sofa will be available. Our mission is to bring better sleep and better health to the entire India. We are India's sleep specialist, occupying number one market share in Andhra, Telangana. We have many showrooms across different towns in Telangana, and this is the first experience center of this type in upcountry. We have 5 experience centers in Telangana, and starting with Karimnagar, we will be opening up many more experience centers in Nizamabad, Warangal, Karimnagar, and different parts of the state. Mattress industry is nearly 10,000 crores in India, and in Andhra, Telangana itself, branded mattress industry is nearly 1,000 crores, with Century occupying 20% market share and number one brand in entire Andhra, Telangana.
Vijay Kumar Mikkilineni, నేను Century Mattresses general manager, brand and marketing. Media మిత్రులందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు మీరు ఈ షోరూమ్ ఓపెనింగ్కి వచ్చినందుకు. మీ అందరికీ తెలుసు, సెంచురీ మ్యాట్రిసెస్ గత 35 సంవత్సరాల నుంచి భారతదేశంలో అనేక నగరాల్లో ప్రజలందరికీ సుఖమైన నిద్ర కోసం లేటెస్ట్ టెక్నాలజీ మ్యాట్రిసెస్ని లాంచ్ చేస్తుంది. ఇవాళ మనం కరీంనగర్లో శ్రీ బాలాజీ ఫర్నిచర్ ద్వారా మనం ఒక ఎక్స్పీరియన్స్ సెంటర్ని లాంచ్ చేశాం. ఈరోజు experience centre Karimnagar's largest experience centre ఇది. మ్యాట్రిసెస్ కానీ సోఫాస్ కానీ మీకు కావాలంటే బ్రాండెడ్ సెగ్మెంట్లో. ఈరోజు ఏమవుతుందంటే టెక్నాలజీ అనేది కేవలం కొన్ని పట్టణాలకి కొన్ని వర్గాల వరకే ఆగిపోతుంది. ఏంటంటే ఫస్ట్ ఏదన్నా కొత్తది కావాలంటే కరీంనగర్లోనే, హైదరాబాద్లోనే దొరుకుతుంది. కాకపోతే ఈరోజు మన పర్పస్ కరీంనగర్లో లాంచ్ చేస్తానికి any new product, any new technology ఏదైతే లాంచ్ అవుతుందో కరీంనగర్లో ఫస్ట్ ఏ రోజైతే హైదరాబాద్లో వస్తుందో, ఢిల్లీలో వస్తుందో, బెంగళూరులో వస్తుందో అదే రోజు మీ కరీంనగర్ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుంది. మీరు చూస్తే ఇప్పుడు మా Century sofas, latest range of sofas మనం లాంచ్ చేసి ఫస్ట్ కరీంనగర్ స్టోర్కి కూడా పంపించాము. ఇప్పుడు మనం ఈ డిస్ప్లే చూస్తున్నాం. సో వినియోగదారులు అందరూ కూడా ఈ స్టోర్కి విచ్చేసి వాళ్ళ సమయాన్ని కేటాయించి మంచిగా మ్యాట్రెస్, సోఫాస్ అనుభూతి చెంది ఓ మంచి ప్రోడక్ట్ తీసుకోవాలనేది మా సదుద్దేశం.
కొత్త టెక్నాలజీ అంటే ఏం?
ఇప్పుడు మీ వెనకమాల చూస్తే క్యూజెల్ అని చెప్పి రాసి ఉంది. సో క్యూజెల్ అంటే క్యూఎల్ఈడి కాదు, క్యూజెల్ అంటే మన లేటెస్ట్ కాపర్ జెల్ టెక్నాలజీ. అంటే ఈరోజు ఏమవుతుందంటే మన లోకల్ మ్యాట్రిసెస్ ఏమన్నా మీరు వాడినప్పుడు కానీ లేదా అందరి దగ్గర ఈ కాపర్ జెల్ టెక్నాలజీ అనే ఉండదు. ఇది మీకు కాపర్ ఇన్ఫ్యూజ్డ్ పార్టికల్స్ ఫోమ్లో ఉండటం ద్వారా మీకు ఏమవుతుందంటే కూల్నెస్, మీకు అప్పర్ బాడీకి కూల్నెస్ ఇచ్చి మీకు చల్లదనాన్ని ఇస్తుంది మ్యాట్రెస్. సో ఇలా ఈరోజు ఏమవుతుందంటే మన అందరికీ తెలుసు, సిటీ నుంచి అభివృద్ధే కాకుండా టెన్షన్లు, నిద్రలేనితనం, ప్రెషర్స్ అన్నీ కూడా మన అప్ కంట్రీకి కూడా వచ్చేసినాయి, కరీంనగర్కి కానీ పల్లెలకు కానీ. సో ఇవాళ పల్లెల్లో నిద్రపోవాలంటే కూడా కష్టం. ఇంతకుముందు ఏంటంటే పల్లెల్లో మంచిగా నిద్రపడతా అనుకునే వాళ్ళు, ఇవాళ పరిస్థితి లేదు. సో మీరు అందరికీ మంచి నిద్ర కావాలంటే ఫస్ట్ బాగా డబ్బులు బట్టల మీద, గోల్డ్ చైన్ల మీద, ఉంగరాల మీద కన్నా మంచి పరుపు తీసుకోండి. మీరు ఎంత కష్టపడ్డా మీ జీవితంలో మీరు చేసేది ఆ 8 గంటలు మంచిగా పడుకోవటానికి. సో ఆ పడుకోవటానికి కాసినన్ని డబ్బులు కేటాయించండి, కాంప్రమైజ్ అవ్వకండి. ఏదో నా ఇంటి పక్కన తెలిసినోడు షాప్ ఉంది, ఆడెళ్ళి నేను లోకల్ మ్యాట్రసెస్ కొనుక్కుంటా అంటే ఇంత కష్టపడి 8 గంటలు పడుకోవాల్సింది 5 గంటలు పడుకుని పొద్దున్నే 3:30కు లేచి నీళ్ళు తాగుతానికి లేస్తారు. చాలామంది చెప్తారు, సార్ 3:30కు లెగుస్తున్నాం, నీళ్ళు తాగుతున్నాం, మళ్ళీ నిద్రపడతలే. సో అట్లాంటి ఇబ్బందులు రాకుండా మీ ఆరోగ్యం బాగుండాలంటే మంచి బ్రాండెడ్ మ్యాట్రస్ తీసుకోండి. సెంచురీ మ్యాట్రసెస్ ఈ స్టోర్కి విచ్చేసి అశోక్ నగర్లో మంచి టెక్నాలజీని అనుభవించండి. Thank you. Mattress plus sofa కొంటే మీకు శ్రీ బాలాజీ ఫర్నిచర్ నుంచి స్పెషల్, సాయి బాలాజీ ఫర్నిచర్ నుంచి special offer up to 25% off ఇస్తున్నారు. సో మొత్తం కరీంనగర్లోనే ఇది బెస్ట్ ఆఫర్. సో ఈ store launch plus new year సందర్భంగా ప్లస్ వచ్చే సంక్రాంతి సందర్భంగా ఇంకా ఎన్నో ఆఫర్స్ వస్తాయి. స్టోర్కి రండి, చూడండి, కొనండి. Thank you.